Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు ఉల్లిపాయ పకోడీ చేద్దామండి. అందరూ చేసేలా సింపుల్ ప్రాసెస్తో ఉల్లిపాయ పకోడీ కాకుండా ఆలూ పకోడీ అని కూడా అనొచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో మిస్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. నచ్చిన రెసిపీని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఈ ప్రాసెస్లో చాలా చాలా టేస్టీగా ఉండే ఆలూ పకోడీ చూద్దాం. ముందుగా రెండు బంగాళదుంపలను తీసుకోండి. వాటిపైన ఉన్న పీల్ తీసుకుని కట్ చేసుకుందాం. నేను చూపించిన విధంగా మధ్యలోకి కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పీస్ని ఇలా అడ్డంగా కట్ చేసుకోండి. వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు సన్నగా పొడవుగా స్టిక్స్ లాగా కట్ చేసుకోండి. ఇదే విధంగా రెండవ ముక్కను కూడా కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ పకోడీ అనేది టీ టైం స్నాక్స్ అనే కాదండి, బ్రేక్ఫాస్ట్ రెసిపీ అని కూడా అనొచ్చు. మనం అప్పటికప్పుడే పదే పది నిమిషాల్లో కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. ఎప్పుడు చేసే పకోడీ కాకుండా ప్రాసెస్ అంతా డిఫరెంట్గా ఉంటుంది, పిల్లలకి నచ్చేలా ఉంటుంది ఈ స్నాక్ రెసిపీ అనేది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని అలా గిన్నెలోకి వేసుకోండి. దీనిలోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక కప్పు వేసుకోండి. పకోడీకి ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి, పొడవుగా ఉండాలి ముక్కలు అనేవి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. మీ ఘాటుకి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వాము వేసుకోండి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని ఒక టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాం కదా. ఇప్పుడు వంట సోడా కూడా కొంచెంగా వేసుకుని మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఉల్లిపాయకి బాగా పట్టేలా చేత్తో బాగా కలుపుకున్న తర్వాత వాటర్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండి, పావు కప్పు మొక్కజొన్న పిండి వేసుకోండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కొన్ని వేసుకుని కొన్ని కరివేపాకులు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా పిండికి పట్టేంత వరకు బాగా కలుపుకోండి. వాటర్ అనేవి ఏమీ అక్కర్లేకుండానే పిండి అంతా కూడా కలిసిపోతుందండి. మీరు శనగపిండి క్వాంటిటీ ఎక్కువగా తీసుకున్నట్లయితే వాటర్ కొంచెం కావాలి అంటే కొంచెంగా చేతిలో పోసుకుని పిండిని కలుపుకోండి. ఎక్కువగా పోయాల్సిన పని లేదండి. ఈ విధంగా కలిపి రెడీ చేసి పెట్టుకోండి. పిండిని టేస్ట్ చూసుకుని సాల్ట్ కానీ కారం కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ కాగించండి. ఆయిల్ కాగుతున్నప్పుడు వేడివేడిగా ఉన్న ఆయిల్ని ఒక గరిటె తీసుకుని కలుపుకున్న పిండిలో వేసుకోండి. ఆయిల్ అంతా కూడా పిండికి కలిసేంత వరకు చేత్తో మరొకసారి పిండిని బాగా కలుపుకోండి. ఇలా వేడివేడిగా ఉన్న ఆయిల్ని వేసుకున్నట్టయితే పకోడీ అనేది గుల్లగుల్లగా వస్తాయండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా పకోడీలాగా ఆయిల్లో వదులుకోండి. ఆయిల్కి పట్టినన్ని పకోడీ వేసుకుని గరిటెతో రెండు వైపులా కూడా కరెక్ట్గా ఫ్రై చేసుకుని ఆయిల్ నుండి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఆయిల్కి పట్టినన్ని పకోడీలు వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. మరీ పల్చగా కాకుండా మరీ ముద్దలాగా కాకుండా కరెక్ట్గా వేసుకోండి. పిండి తగినంత తీసుకుని వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవటమే. కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత గరిటె నుంచి తీసుకుని ఆయిల్ నుండి తీసుకుని ప్లేట్లోకి వేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండి అంతా కూడా పకోడీ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇంకా రెడీ అయిపోయండి. చాలా టేస్టీగా ఉండే క్రిస్పీ క్రిస్పీగా ఉండే ఆలూ పకోడీ, ఆనియన్ పకోడీ, ఆలూ పకోడీ టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. మనం గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి యూజ్ చేసాం కదా, చాలా టేస్టీగా ఉండే రెసిపీ అండి. మీ అందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది. పకోడీ అంటే ఆనియన్తోనే కాకుండా ఇలా బంగాళదుంపలతో కూడా చేసామంటే పిల్లలకి చాలా నచ్చేలా ఉంటుందండి ఈ రెసిపీ అనేది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి.
ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడు బంగాళదుంపలు అనేవి క్రిస్పీగా వచ్చి తింటున్నప్పుడు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటాయి. పిల్లలందరికీ నచ్చేలా ఉంటాయి. మీరు కూడా ఖచ్చితంగా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఈ పకోడీని టమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే రెసిపీ రెడీ అయిపోయినట్లే. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.